తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నాది ఎక్కడ? హుజురాబాద్. నాది హుజురాబాద్. నా భార్య 6 నెలల కాలం పాటు నా దగ్గర ప్రచారం చేసింది. నా భార్య ఒక మాట అన్నది, కేసీఆర్ నమ్మక ద్రోహి నువ్వు, నమ్మక ద్రోహి నువ్వు. నా భర్తకు చెప్తున్నా, ఆనాడు పనిచేసిన భర్తకు పైసలు ఇస్తే తెలంగాణ ఉద్యమాన్ని నడిపిండు. ఇవాళ నీ మీద కొట్లాడమని చెప్పి నా ఆస్తులు మొత్తం తెగనమ్ముతా కానీ నిన్ను వదిలిపెట్టే పరిస్థితి లేదని చెప్పి. ఆమె నియోజకవర్గం ఈ మునుగోడు నియోజకవర్గం. ఆమె తల్లివారు పలివెల, పక్కకి ఉంటుంది పలివెల. నేను ఆమె ఆగలేక మళ్ళా రాజగోపాలకి ఏం కష్టం వచ్చింది అని చెప్పి ఆమెకు ఆమె ఆ ఊరికి పోయింది. ఊరలందరూ పిలుచుకున్నది, అమ్మా ధర్మం తప్పదు సుమా అని చెప్పి వచ్చింది. అక్కడ ఉన్నాడు ఎమ్మెల్సీ అంటూ, ఆ ఎమ్మెల్సీ అంటూ అంటాడట, గానకేం పని ఇక్కడికి వచ్చిందండి. పోనీ పుట్టిన గడ్డ ఆ మట్టి బిడ్డ, ఆ మట్టి బిడ్డ ఊరికి రావద్దట. కానీ ఎక్కడో ఉన్నాడు వాడైతే ఊరికి వచ్చి వాడు చేసే పని ఏంటంటే అంటే కుమ్మరి సంఘాన్ని తాగిపోయాలి, ఎస్సీ సంఘాన్ని తాగిపోయాలి, ఎస్టీ సంఘాన్ని తాగిపోయాలి. అరే కొడుకా, ఖబర్దార్ నా కొడుకులారా, మా ఊళ్ళోకి వచ్చి మమ్మల్ని రాకుండా చేస్తాం, పోలీసుల దగ్గర కేసు పెడతామని చెప్తున్నావు. ఖబర్దార్ నా కొడుకులారా, మాడి మసైపోతారు మీరు మా జోలికి వస్తే. నిన్ననే ఒక కాడ ఊర్లో ఆ తాగిపిచ్చిన ఊర్లకు మనల్ని పోతే అంటారట, మీరు ఎందుకు వచ్చిరా ఇక్కడికి, మీరెందుకు వచ్చిరని చెప్పి మీరు అడిగినట. నువ్వెట్లా వచ్చినావో మేము కూడా అట్లా వచ్చినాం. నేను ఎన్నికల కమిషన్ చెప్తున్నా, అధికారులు చెప్తా ఉన్నా, స్వేచ్ఛగా అన్ని పార్టీలకు ప్రచారం చేసే అవకాశం కల్పించాలి. ఒకవేళ కనుక దాన్ని ఉల్లంఘిస్తే పరిణామాలు తీవ్రంగా ఉండే ఆస్కారం ఉంది. కేసీఆర్ అంటాడు రాచరికం లెక్క 50 ఏళ్ళ కోసం రాలే. కేసీఆర్కి అధికారం కట్టబెట్టింది 2023 వరకే, ఇంకో ఉంటే గింటే సంవత్సరం వరకు మాత్రమే ఉంటాడు. కేసీఆర్ చెప్పిన పని చేసే బానిసలారా, కేసీఆర్ పెట్టమనైనా పెట్టే కేసులు పెట్టే పోలీసులారా, రేపు ఖబర్దారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మర్యాద చెప్తున్నాం, మా వాళ్ళు సెల్ ఫోన్లు ఉన్నాయి మా వాళ్ళ దగ్గర, మీరు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో సెల్ ఫోన్లలో రికార్డు చేస్తాం. మెర్సీలెస్ గా మేము తప్పకుండా కాంప్లైంట్ చేస్తాం. 2023 తర్వాత భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, మీ భరతం భరతమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ మునుగోడు గడ్డ మీద భారతీయ జనతా పార్టీ రాజగోపాల్ గారి నాయకత్వంలో మేము ఎన్నికలలో ఎవరి జోలికి పోకుండా, మీరు పైసలు నమ్ముకున్నాను కొడుక, మీరు మద్యం నమ్ముకున్నాను, మీకు ధర్మం లేదు, న్యాయం లేదు, మీకు దమ్ముంటే రా మునుగోడు చౌరస్తాలో మీరు మాట్లాడదాం, మేము మాట్లాడుకుందాం, తేల్చుకుందాం. కానీ పిచ్చి వేషాలు వేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే హుజురాబాద్లో ఏం జరిగింది? హుజురాబాద్ ఏం జరిగింది? గొల్ల కురుమలకు పైసలు ఇచ్చిన గొల్ల కోసం దళితుల కోసం దళిత బంధు ఇచ్చిండు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.